ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టొద్దు, ఇక్కడ ప్రభుత్వం సరిగా లేదు, పెట్టుబడులు పెడితే నష్టపోతారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మంత్రి Nara Lokesh గారు singapore పర్యటనలో ఉన్నప్పుడు ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టొద్దు, మీరు పెడితే నష్టపోతారు, ఇక్కడ ప్రభుత్వం సరిగా లేదని చెప్పి singapore గవర్నమెంట్కి మెయిల్ పెట్టారంట ఒక వ్యక్తి.
ఒక వ్యక్తి, మురళీకృష్ణ అని ఒక వ్యక్తి singapore ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు. ఆర్బీఐ దగ్గర నుంచి అందరి వరకు వీళ్ళు ఈమెయిల్స్ రాశారు.
ఆ వ్యక్తి ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందినటువంటి పిఎల్ఆర్ కంపెనీ మురళీకృష్ణ అంట. అతనే singapore గవర్నమెంట్కి ఒక మెయిల్ పెట్టాడు. అయితే మొదటి నుంచి రాజధానిని వ్యతిరేకిస్తుంది వైసీపీ పార్టీ. 2019లో వాళ్ళు గెలిచిన దగ్గర నుంచి రాజధాని పనుల్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. రాజధానికి సంబంధించి అసలు కట్టే ఉద్దేశం వాళ్ళకి ఎలాగూ లేదు. అలాగే అక్కడ భూములు ఇచ్చిన రైతులు ఉన్నారు కదా, వాళ్ళను కూడా అవమానించారు. వాళ్ళు ఇచ్చిన భూముల్ని ఇళ్ల ఫ్లాట్స్ కింద మారుస్తామని కొన్ని ప్రయోగాలు కూడా చేశారు. సరే, అదంతా 2019 నుంచి 24 మధ్యలో జరిగిపోయింది అనుకుందాం. 24లో వాళ్ళు ఓడిపోయిన తర్వాత కూడా రాజధానిని తీవ్రంగా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ఆ వైసీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు గతంలో ఎమ్మెల్యేలకు పనిచేసిన వాళ్ళు కానీ, లేదా ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు కానీ, స్వయాన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy అయినా సరే ఆయన మాట్లాడేది అమరావతిలో ఏమి లేదు, బూడిదే శూన్యం, అమరావతి కట్టలేరు, నీళ్లుంటాయి, మునిగిపోద్ది, ఇయే మాటలు. అయితే ఈ అమరావతిని వ్యతిరేకించే దిశగా ఎందుకు అడుగులు వేస్తున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు అంటే, అమరావతి నిర్మించి రాష్ట్రం డెవలప్ అయ్యి రాజధాని శిలాఫలకాల మీద Chandrababu Naidu గారి పేరు ఉండడం వైఎస్ Jagan Mohan Reddy అనే టీంకి ఇష్టం లేదు. ఎందుకంటే ఫస్ట్ టర్మ్ సీఎంగా ఎక్కినప్పుడు ఆయనకి అవగాహన లోపించింది, పరిపాలన అవగాహన లోపించింది. పరిపాలన తెలియక సలహాదారులు ఇచ్చిన సలహాలతో 40 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారనుకున్న Jagan Mohan Reddy గారు 5 ఇయర్స్లోనూ ఓడిపోయారు. ఆ బాధ కొంత ఉంది. అరే మనం ఆ టైంలో డెవలప్ చేయలేకపోయాం, ఇప్పుడు chandrababu naidu చేసేస్తే ఆ క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడికి, టీడీపీ పార్టీకి వెళ్ళిపోద్ది, మనకేం దక్కదు, ఎలా అయినా బురద చల్లితే ఆ రాజధాని అమరావతి నిర్మాణం జరగకుండా ఉంటుంది అని చెప్పేది వాళ్ళ ప్లాను. Chandrababu Naidu గారి ప్లాన్ ఏంటంటే, అరే రాష్ట్రానికి మనం 4 సార్లు సీఎం అయ్యాం, ఉమ్మడి Andhra Pradesh గా ఉన్నప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేసాం, కానీ ఇప్పుడు విడిపోయిన తర్వాత మనం Andhra Pradesh కు చేసిందే ఉంది, తర్వాత ఫ్యూచర్లో మన పేరు ఎక్కడైనా శిలాఫలకం మీద చూస్తే Andhra Pradesh డెవలప్ అయిందంటే Chandrababu Naidu గారే కారణం, ఆయన యొక్క విజన్, ఆయన అలా కష్టపడి పనిచేశారు ఉదయం 8 నుంచి రాత్రి 11 వరకు. రాష్ట్రం విడిపోయిన తర్వాత Andhra Pradesh ని డెవలప్ చేయడానికి ఎన్నో కష్టాలు పడ్డారని చెప్పుకోవాలనేది ఆయన తాపత్రయం. రాజధానిని నిర్మించి Andhra Pradesh ని singapore లాగా మార్చాలనేది ఆయన ఆలోచన. ఆయన ఆలోచనకి ఆయనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో ఫారిన్ కంట్రీస్లో, డెవలప్ అయిన దేశాల్లో. దాన్ని ఆయన వాడి Andhra Pradesh ని డెవలప్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకున్నటువంటి ఈ పలుకుబడి ఏదైతే ఉందో దాన్ని కూడా Jagan Mohan Reddy అండ్ టీం భరించలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డికి లేదంటే ఆయన అప్పుడు ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రులకు కానీ ఎవ్వరికి కూడా బయట దేశాల్లో ఇంత ఫాలోయింగ్ లేదు. అంటే అనుభవం లేకపోవడం వల్ల కూడా మనం అనుకోవచ్చు. అనుభవం ఉంటే, అంటే ఏజ్ కొంచెం పెద్దదైతేనో ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంటేనో ఇతర దేశాల్లో పరిచయాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరెవరు బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఎవరెవరు పెట్టుబడులు పెట్టగలరు, ఎవరెవరు Andhra Pradesh డెవలప్మెంట్కి హెల్ప్ చేయగలరు అనే అవగాహన ఉంటుంది. వాళ్ళలో ఎవరికీ లేదు. Jagan Mohan Reddy గారేమో ఫ్రెష్, అప్పుడే ముఖ్యమంత్రి అవటం, ఇంకా ఆయనకు పరిచయాలు ఎక్కడ ఉంటాయి? ఇలాంటి కారణాల వల్ల ఒకటి, రెండు, Chandrababu Naidu గారు పెట్టిన ప్రాజెక్ట్ని మేమెందుకు చేపట్టాలి, మేమెందుకు పనిచేయాలి అంటే రాజధాని ప్రతిపాదన తీసుకొచ్చింది అమరావతిలో Chandrababu Naidu గారే కదా, ఆయన మీద పగతో అయినా మనం ఆ రాజధాని జోలికి పోకూడదని దాన్ని పూర్తిగా వదిలేశారు. అలాగే ఆ ప్రజావేదికకు కూల్చడం కానీ, లేదా Chandrababu Naidu పెట్టినటువంటి కొన్ని ప్రాజెక్టులని అక్కడికక్కడే ఆపేయటం కానీ, ఇవన్నీ కక్షపూరితమైనటువంటి చర్యలే. ఆ కక్ష ఓడిపోయిన తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది అనడానికి ఈ singapore గవర్నమెంట్కి వీళ్ళు మెయిల్ పెట్టడమే పెద్ద ఉదాహరణ. ఇప్పుడు ఆ 2019 నుంచి 24 మధ్యలో రాజధానిని Jagan Mohan Reddy గారు కంటిన్యూ చేసి కంప్లీట్ చేసినా సరే ఆయనకే క్రెడిట్ ఉండేది. ఏముంది, ఎవరు కడితే శిలాఫలకాల మీద వాళ్ళ పేర్లే ఉంటాయి. అంతేగాని ఆయన పెట్టిన పేర్లు మార్చుకున్నారు, ఆయన ఇచ్చిన పథకాల పేర్లు మార్చుకున్నారు, కాలేజీలకి పేర్లు మార్చుకున్నారు, కొన్ని గవర్నమెంట్ ఆఫీసులకి రంగులు మార్చుకున్నారు, రంగుల కోసమే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే రేషన్ సంచులు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక 700 కోట్ల దాకా ఖర్చు పెట్టారు. ఇంకా ఆ గవర్నమెంట్లో జరిగినటువంటి పనులు జనాలందరూ చూసి విసిగిపోయి Jagan Mohan Reddy గారు కనుక మళ్ళీ కంటిన్యూ అయితే మనం అయిపోతాం రా బాబు, మనం ఆరిపోయినట్టే Andhra Pradesh అనే ఉద్దేశంతోనే జనాలు మేలుకొని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత వీళ్ళు చెప్పేది ఏంటంటే జనాలను మభ్యపెట్టే ప్రయత్నం ఏం చేస్తున్నారో తెలుసా? ఈవీఎంల ద్వారా గెలిచారని చెప్తున్నారు. మరి 150 వచ్చినప్పుడు మీరు ఈవీఎంల ద్వారా గెలిచారా అని చెప్పి జనాలు ప్రశ్నలు వేస్తున్నారు. దానికి వైసీపీ పార్టీ వాళ్ళు తెల్లమొహం వేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఏదైనా కొంచెం డేర్ చేసి వైసీపీ పార్టీని ఎదిరిద్దామా అని అనుకున్నారనుకోండి, వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు. అలాంటి పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొంది. ఏదేమైనా Andhra Pradesh లో అభివృద్ధి లేదు, పెట్టుబడులు పెట్టొద్దు అని singapore కి మెయిల్ పెట్టారు అంటే ఇది రాష్ట్ర ద్రోహం అనే చెప్పుకోవాలి. ప్రతి ఆంధ్రుడు రాజధాని నిర్మించాలని చెప్పి కలలుగంటా ఉంటే, రాజధాని డెవలప్ అయితే ఉద్యోగాలు వస్తాయని చెప్పి చదువుకున్న యువత కలలుగంటూ ఉంటే, రాజధాని డెవలప్ అయితే బిజినెస్ పెరిగిద్దని వ్యాపారస్తులు కలలుగంటూ ఉంటే, రాజధాని డెవలప్ అయితే కొత్త ఇన్స్టిట్యూట్లు, మెడికల్ కాలేజీలు, స్కూల్స్ వస్తాయని చెప్పి విద్యార్థులు కలలు కంటుంటే, రాజధాని నిర్మాణం ఆపాలని చెప్పి వైసీపీ వాళ్ళు కలలు కంటున్నారు. మరి ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూద్దాం. మరి రాజధాని ప్రాంతం డెవలప్ గురించి, లేదా రాజధాని ప్రాంతం మీద కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి దృష్టి గురించి, లేదా వైసీపీ పార్టీ రాజధానిని ఆపాలనుకుంటున్న అటువంటి ప్రయత్నం గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.